నమస్కారం అండి. నా పేరు doctor Srivani. I'm director and HOD of 9M Fertility by Ankura Hospital, Gachibowli, Hyderabad. ఈరోజు మేము మా 9M fertility యొక్క 1 ఇయర్ సెలబ్రేషన్ని చేసుకుంటున్నాము. అండ్ ఈ రోజున మీ అందరికీ తెలియజేసుకున్నది ఏంటంటే, ఎట్ 9M fertility మా దగ్గర అన్ని ట్రీట్మెంట్స్ ఏవైతే మనకి అదేంటి దంపతులకి ప్రెగ్నెన్సీ గురించి వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి అన్ని ట్రీట్మెంట్స్ ఒకే రూఫ్లో అందుబాటులోకి తీసుకొచ్చాం. Basic to advance fertility treatments like మనకి ovulation induction, IUI, IVF, even advance treatments లా ఏవైతే PGTA, PGTM, ERA and మగవాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్స్లో మైక్రోటీసీ అనే పద్ధతి అన్నీ కూడాను మన సెంటర్లో అందుబాటులో ఉన్నాయి. వీటి ద్వారా, ఈ అధునాతనమైన ట్రీట్మెంట్ ఆప్షన్స్ ద్వారా ఎంతోమంది కపుల్స్ ఎవరైతే ప్రీవియస్గా ట్రీట్మెంట్ చేయించుకొని ఫెయిల్యూర్ చూసారో వాళ్ళకి, అంటే ప్రీవియస్ ఫెయిల్డ్ ఐవీఎఫ్స్ లాంటి కండిషన్స్లో మన దగ్గర ఉన్న అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అంటే పీజీటీఏ వాటి ద్వారా వాళ్ళ ఓన్ గ్యామెట్స్ తోటి, అంటే వాళ్ళ సొంత అదేంటి గుడ్లతోటి అండ్ వీర్య కణాలతోటి ప్రెగ్నెన్సీ తీసుకురావడం జరిగిందండి. అండ్ ఈవెన్ మగవాళ్ళలో చూసే అదేంటి కండిషన్స్ ఏవైతే మనం జీరో కౌంట్ లాంటి కండిషన్స్, అజోస్పర్మియా అంటాం, వాళ్ళు అలాంటి కండిషన్స్లో కూడాను మన దగ్గర ఉన్న టీసా, మైక్రోటీసా అనే పద్ధతి ద్వారా అదేంటి సొంత వీర్య కణాలతోటి అదేంటి వాళ్ళ ప్రెగ్నెన్సీ తీసుకురావడం జరిగింది. అండ్ మా మెయిన్ పిల్లర్స్ ఏంటి అంటే ethical, transparent and individualize approach తోటి వెళ్తూ ఎవరికైతే ఏ ట్రీట్మెంట్ కావాలో అవి అదేంటి క్షుణ్ణంగా పరీక్షించి మనం చేయడం జరుగుతుంది. అండ్ ఇవన్నీ కూడాను ఎవిడెన్స్ బేస్డ్ ట్రీట్మెంట్స్ అనేది మనం ఫాలో అవ్వడం జరుగుతుంది. అండ్ వీటి ద్వారా మనము over the past one year మేము 79.5% success rate అనేది చూడడం జరిగింది. అండ్ ఒక లాస్ట్ 6 మంత్స్లో it has been around 83%. ఏదైతే మనకి వరల్డ్ వైడ్గా చూస్తున్న సక్సెస్ రేట్కి కంపేర్ చేసుకున్నట్టుగా అయితే it is just only 40-50% worldwide. And మనము ఈ పాస్ట్ వన్ ఇయర్లో అరౌండ్ 79.5% అనేది మనం చూడడం జరిగింది. అండ్ దీనికి ఎంతో సంతోషంగా కూడాను మేము అది ఫీల్ అవుతున్నాము. అండ్ దీన్ని పురస్కరించుకొని మున్ముందు ఇంకా ఎంతోమంది దంపతులు వాళ్ళ కలని సాకారం చేసుకోవడానికి మేము తప్పకుండా అదేంటి మా వద్ద ఉన్న ట్రీట్మెంట్స్ ద్వారా అదేంటి కృషి చేస్తాము and would help many people achieve the dream of parenthood. Thank you అండి.